సైడ్ చేయండి, వెనకాల కనపడలేదు.
ఈ పొరుగుల మా పురాతన గుడి
ఇది ఎన్ని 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 ఏళ్ళు ఉంటుంది?
దాదాపు 120-130 ఏళ్ళు పైబడి గుడి. అవును, 120-130 ఏళ్ళు పైబడి గుడి, పురాతన గుడి.
నూట నార్పల మండలము శింగనమల తాలూకా నాయనపల్లిలో పూర్వం నుంచి సాంప్రదాయాలను గౌరవిస్తూ ఈ వనభోజనాలు అని ఒక కార్యక్రమం ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో ఈ నాయనపల్లి గ్రామంలో జరుపుతున్నారని ఇక్కడ ఉన్న పెద్దలు గౌరవనీయులు అందరూ చెప్తున్నారు. ఇదే రోజు ఊర్లో ప్రతి కుటుంబము ఊరు బయటకు ఒక రోజంతా వచ్చి అందరూ ఇక్కడ తల్లి పిల్లలు అంతా సకుటుంబంగా ఊరు బయటకు వచ్చి వనభోజనాల పేరుతో ఇక్కడ అడవిలోనే భోజనాలు ఏర్పాటు చేసుకొని సాయంత్రం 6 గంటలకు ఆ గ్రామంలో ఊరేగింపుగా వెళుతూ ఈ పెద్దలు చేస్తున్నటువంటి సంప్రదాయాన్ని గౌరవిస్తూ ఇది పాటిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇట్లా కొనసాగిస్తున్నామని వాళ్ళ పెద్దలు చేసేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని వీళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళ పేరు ఏం పేరు మీ పేరు? రామకృష్ణ. ఎట్లా ఏం పరిస్థితి, ఎక్కడ చేస్తున్నారు? ఇక్కడ ఊర్లో ఎవరు ఉంటారా?
ప్రతి ఒక్కరు తెల్లవారుజామున స్టార్ట్ చేసుకుని వచ్చేసి ప్రతి ఒక్కరు పొలుగులు వేసుకుని ఇవాళ రోజు ఓలిగలు వేసుకోవడం వివిధ రకాలుగా అందరూ ఒకరి అందరూ ఊరు బయట చేసుకుని ఈరోజు సాయంత్రం 4 గంటల వాళ్ళకి భజన రోజులతో వెళ్ళిపోతూ ఎవరంటే వాళ్ళు చేరుకుంటారు సాయంత్రం.
అయితే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తారు.
సాయంత్రం
అంటే పూర్వం నుంచి పెద్దలు చేస్తున్నారు.
దాదాపు 120 ఏళ్ళు అంటుండేవాళ్ళు కానీ అప్పుడు సంస్కృతి ఆ విధంగా దాదాపు 120 ఏళ్ళు పైబడినటువంటి గుళ్ళు అలాంటి గుడి ఎన్హెచ్ డెవలప్మెంట్ పోవడమే ఈరోజు మాకు పూర్తిగా జరుగుతుంది. రేపు రానున్న కాలానికి పూర్తిగా పునరావాసనంగా అంటే మాకు ప్రత్యామ్నాయంగా చూపించినటువంటి ఎన్హెచ్ డెవలప్మెంట్ కోరడం జరిగింది. వారు ప్రత్యామ్నాయంగా డబ్బులు ఇస్తామంటున్నారు కానీ గుళ్ళు మాత్రం పూర్తిగా ఎక్కడైనా మనం డెవలప్ చేయడం అనేది మాత్రం పూర్తిగా కలెక్టర్ గారి దృష్టికి చెప్పడం జరిగింది.
కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకున్నారు. అయితే ఇక్కడ ఏమన్నా ఇక్కడ ఊరు బయట ఏదైనా ఇక్కడ గొప్పగా పండుగ మాదిరి సాంస్కృతిక కార్యక్రమం చేసుకుంటారు.
పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు పడకల పొలంలో భజనలు దాడి చేస్తుంటారు. పొద్దున్న నుంచి మధ్యాహ్నం నుంచి పొద్దున అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం వచ్చి పెద్దలు వచ్చి పొద్దున అంటే ఆడవాళ్ళను చెట్లు వేసుకోవడము, పల్లెటూరు సంస్కృతం అనేది పెద్దలు ఇచ్చినటువంటి కార్యక్రమాలు పాల్గొంటారు. కానీ దేవుని దయ ఇప్పుడు వరకు బాగా జరిగింది. ఇంతకు ముందు కూడా ఇదే జరగడానికి కారణం అంటే మాకు సుందరమ్మ గుడి ఉన్నటువంటిది ఇంకోసారి కొత్తగా మట్టి కట్టియాలని మాకు.
అదే కులమతాల అతీతంగా అందరూ ఒకే విధంగా సహాయపడుతూ బాగా ఈ కార్యక్రమం చేస్తారని రామకృష్ణ గారు. నా పేరు కుల్లాయప్ప, Pawan TV channel. మరి ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వాలు సహకరిస్తే ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని అన్నగారు అందరూ చెప్తున్నారు.
అవును సార్.
మరి ఏదేమైనా ఇలాంటి సర్పంచ్ గారితో రెండు మాటలు. ఎన్నాళ్ళు జరుగుతుంది?
130, 150 సంవత్సరాలు ఉంది.
130 సంవత్సరాలు. చిన్న విషయము, నేనైతే దగ్గరపల్లి ఇక్కడ కొన్ని కొన్ని వర్క్లు ఉన్నాయి అంటారు, కానీ ఇప్పుడు చూస్తే
ఈ పండగ గురించి ఎంత సంతోషంగా చేస్తామంటే అంత సంతోషంగా చేసుకుంటాం. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం 6 గంటల నుండి భజనలతో గంపలతో సంతోషంగా అంత కుంకుమ పసుపులతో ఊరేగింపు వస్తుంది.
ఎన్ని కార్యక్రమాలు ఎన్ని మనస్పర్ధలున్నా ఇలాంటి పండుగలన్నీ మేము కలిసిమెలిసిగా చేసుకుంటామని సర్పంచ్ అన్న గారు అలాగే రామకృష్ణ గారు చెప్పారు. PTV channel report, Tadipatri Khulasa.